నమస్తే వెల్కమ్ టు టీవీ నైన్ న్యూస్ ఎన్డియా గవర్నమెంట్ మెగా డిఎస్సి విజేతలకు నియామక పత్రాలు అందజేసిన ఎన్డియా గవర్నమెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్డియా గవర్నమెంట్ నారా లోకేష్ మీదికి మీదికి రావాల్సిందిగా కోరుతున్నాము స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఫ్రమ్ ఈస్ట్ గోదావరి హతీయ స్టిక గ్రాట్యులేషన్స్ అదే విధంగా ఎస్ఎల్ ఇంగ్లీష్ ప్రకాశం శ్రీ పిగిలి కవిత గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం శ్రీమతి పిగిలి కవిత గారు తదుపరి మీదకి రావాల్సిందిగా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్ అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఫ్రం ప్రకాశం ఎం స్ఫూర్తి శారూన్ వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము హార్దియెస్ట్ కంగ్రాట్యులేషన్స్ అండి ఎం స్ఫూర్తి శారూన్ ఎస్ఎల్ ఇంగ్లీష్ ప్రకాశం కంగ్రాట్యులేషన్స్ మేడం తదుపరి ఎన్ శ్రావణ్ కుమార్ గారు ఎస్జిటి ఫ్రమ్ విజయనగరం ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ అండ్ వెల్కమ్ ఆన్ టు ద స్టేజ్ మీ అందరి కరథాల ద్వారా వీరికి శుభాకాంక్షలు తెలియజేద్దామండినం కంగ్రాచులేషన్ సార్ తదుపరి గారు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ైనధ కృష్ణా డిస్ట్రిక్ట్ కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి శ్రీమతి పి సంధ్య ఎస్ ఎంపికారు హియస్ట్ కంగ్రాచులేషన్స్ సంధ్య గారు నా వి వెల్కమ్ కె నిరోష గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఫ్రమ్ శ్రీకాకుళం కంగ్రాచులేషన్స్ మేడం ఎస్ఎల్ తెలుగు చిత్తూరు నుంచి ఎరగరెడ్డి శేఖరరావు ఎరగరెడ్డి శేఖరరావు మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్ని ని తీసుకుంటున్నారు నౌ వి రిక్వెస్ట్ టి ధర్మారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం ఎస్జిటి శ్రీకాకుళం జిల్లా నుంచి ఎస్జిటి పోస్ట్ సెలెక్ట్ అయినటువంటి ధర్మారావు గారికి హార్టియస్ట్ కంగ్రాచులేషన్ పీఈటీగా సెలెక్ట్ అయినటువంటి రెడ్డి కృష్ణ గారు ఫ్రం విజయనగరం రెడ్డి కృష్ణ గారు ఫ్రమ్ విజయనగరం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నారు నౌ వి రిక్వెస్ట్ ఎ కర్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం స్కూల్ అసిస్టెంట్ బయలాజికల్ సైన్స్ ఫ్రమ్ వెస్ట్ గోదావరి హతీయస్టి కంగ్రాట్యులేషన్స్ మేడమ్ అదేవిధంగా విధంగా ఎస్ఎల్ ఇంగ్లీష్ కర్నూల్ నుండి చెప్పకైనటువంటి జి కిరణ్ బాబు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఎస్ఎల్ ఇంగ్లీష్ కర్నూల్ జి కిరణ్ బాబు గారు తదుపరి జే సరిత గారు నివేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఫ్రమ్ నెల్లూరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్స్ ని అందుకున్నారు ఇది ఎంతో శుభదినం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ దయచేసి ముఖ్యమంత్రి గారిని హెచ్ఆర్డి మినిస్టర్ గారిని అదే విధంగా మాధవ్ గారిని ఆశీనులు కావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం ప్లీజ్ ద కైండ్లీ బీ సీటెడ్ ఐ రిక్వెస్ట్ ఎవ్రీ టు ప్లీజ్ బీ సీటెడ్ ఇన్ యువర్ రెస్పెక్టివ్ పొజిషన్స్ రైట్